Pawan Kalyan Janasena party బలోపేతంపై స్పెషల్ ఫోకస్ చేశారా? సంస్థాగత నిర్మాణంపై దృష్టి పెట్టారా? అందుకే ఎక్స్ట్రాలు చేస్తున్న నేతల తోక కట్ చేశారా? ముఖ్యంగా ఆ జిల్లా నేతల ఆగడాలపై కన్నేశారా? ఇంతకీ ఆ జిల్లా నేతలు ఎక్స్ట్రాలు చేస్తున్నారు, అసలేంటి మ్యాటర్? జనసేనాని పార్టీ బలోపేతం దిశగా ముందుకు సాగుతుంటే కొందరు నేతలు నేనే తోపు, నాకు ఎదురెవ్వర్లేరు అన్నట్లు వ్యవహరిస్తున్నారట. దాంతో పార్టీకి నష్టం జరుగుతోందట. అదే పెద్ద మైనస్ అవుతుందని అంటున్నారు. అయితే రాష్ట్రమంతటా సంస్థాగతంగా బలపడే ప్రయత్నాల్లో ఉన్న జనసేనకు నెల్లూరు జిల్లాలో వరుస ఎదురు దెబ్బలు తగులుతున్నాయట. సొంత పార్టీ నేతలే వెన్నుపోటు పొడుస్తున్నారట. అందుకే ఆ జిల్లా మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టింది పార్టీ అధిష్టానం. అందులో భాగంగానే సీనియర్ లీడర్ అజయ్ కుమార్ కి చెక్ పెట్టినట్లు చెప్పుకుంటున్నారు. జిల్లాలో పార్టీ కోసం కాకుండా తనకంటూ వర్గాన్ని ఏర్పాటు చేసుకుని అంతా నేను చెప్పినట్లే జరగాలని ఆదేశాలిచ్చిన అజయ్ కుమార్కి ఆయన పదవి, పవర్ అన్నీ కట్ చేశారని అంటున్నారు. ఆయన వ్యవహార శైలి గురించి జిల్లాలోని నియోజకవర్గ ఇన్ఛార్జీలంతా మూకుమ్మడిగా పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్కు ఫిర్యాదు చేయడంతో అమరావతికి పిలిపించి సీరియస్ అయ్యారట. ఆ తర్వాతే క్షేత్రస్థాయి పరిస్థితులను, నేతల వ్యవహార శైలిని స్వయంగా తెలుసుకోవాలంటూ ఎంఎస్ఎం ఈ రాష్ట్ర చైర్మన్ శివశంకర్ను జిల్లాకు పంపారట. అలాగే జనసేనలో ఉన్నారా, టీడీపీలో ఉన్నారా అన్నది అర్థం కానంతగా తెలుగుదేశానికి సపోర్ట్ చేస్తున్న వాళ్ల మీద కూడా దృష్టి పెట్టినట్లు చెప్పుకుంటున్నారు. పార్టీ అంతర్గత విషయాలను టీడీపీ నేతలకు చేరవేసే వారి జాబితాను సైతం సిద్ధం చేశారన్న ప్రచారం కూడా జరుగుతోంది. పార్టీ బలోపేతం కోసం కష్టపడకుండా తన ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్న అజయ్ కుమారును జిల్లా బాధ్యతల నుంచి తప్పించారన్న గుసగుసలు కూడా పెట్టుకుంటున్నారు పార్టీ నేతలు. జిల్లా అధ్యక్ష పదవి ఇప్పిస్తామంటూ ఓ నేతను పార్టీలోకి తీసుకున్న అజయ్ కుమార్ అతని దగ్గర అందినకాడికి దోచుకున్నారు. దీంతో ఆ నాయకుడు కూడా పరిశీలన కోసం జిల్లాకు వచ్చిన ఎంఎస్ఎంఈ చైర్మన్ శివశంకర్ దగ్గర ఆవేదన వెళ్లగక్కినట్లు తెలిసింది. ఇక కార్యకర్తల ఫిర్యాదుల సంగతైతే చెప్పే పనే లేదు. ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత యాక్టివ్గా లేని నేతలందరితో శివశంకర్ మాట్లాడి పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉండడానికి కారణాలను తెలుసుకున్నారట. ఇదే సమయంలో జిల్లా అధ్యక్ష బాధ్యతలు పాతవారికి ఇవ్వాలా లేదా పక్క పార్టీల నుంచి నేతలను ఆహ్వానించి అప్పగించాలా అనే ఆలోచనలో ఉన్నారట పవన్ కళ్యాణ్. ప్రస్తుతం అధికారంలోకి వచ్చిన కొత్తలో కార్పొరేషన్ పరిధిలోని పలువురు నేతలు జనసేనలో చేరేందుకు సిద్ధంగా ఉన్నా వారిని చేర్చుకోవడానికి అజయ్ కుమార్ ఆసక్తి చూపలేదని, వాళ్లంతా టీడీపీలోకి వెళ్లిపోయారని చెప్పుకుంటున్నారు.
ఈ పరిస్థితుల్లోనే టిడ్కో చైర్మన్, పార్టీ క్రమశిక్షణ సంఘం చైర్మన్గా ఉన్న వేములపాటి అజయ్ కుమార్ను నెల్లూరు రాజకీయాలకు దూరం పెట్టేశారన్న ప్రచారం జరుగుతోంది. ఇటీవల జిల్లా నేతలతో నిర్వహించిన సమావేశంలో కూడా అజయ్ కుమార్ తీరుపై జనసేనని సీరియస్ అయ్యారట. అంతర్గత విభేదాలు ఉంటే అధిష్టానం దృష్టికి తీసుకురావాలే తప్ప వాటికి ఆజ్యం పోసే విధంగా వ్యవహరించవద్దని, ఇలా రిపీట్ అయితే ఊరుకునేది లేదని వార్నింగ్ ఇచ్చారట. ఇక ఈ మధ్య కాలంలో అజయ్ కుమార్ ఎక్కడా ఎలాంటి కార్యక్రమాల్లో కూడా కనిపించడం లేదు. పార్టీ కార్యక్రమాలకు కూడా దూరంగా ఉంటున్నారు. దీనికి కారణం అదే అని అంటున్నారు. జనసేనకు మొదటి నుంచి అండగా ఉన్న నేతలందరినీ యాక్టివ్ చేయడంతో పాటు వలసల్ని కూడా ఎంకరేజ్ చేయడం మంచిదని భావిస్తున్నారట. జిల్లాలో పార్టీ బలోపేతంలో భాగంగానే అజయ్ని తప్పించారన్న ప్రచారం కూడా జరుగుతోంది. 5 ఏళ్లు పోరాటాలు చేసిన నేతలకు పదవులు దక్కకపోవడంపై చాలా మంది అసంతృప్తిగా ఉన్నారు. ఇక నుంచి వారికి కూడా పార్టీలో ప్రాధాన్యం ఇవ్వాలని అధినేత భావిస్తున్నట్లు తెలుస్తోంది. శివశంకర్ ఇచ్చే నివేదిక ఆధారంగా ఒకరిద్దరు నేతలపై చర్యలు తీసుకుని ప్రాధాన్యం ఇవ్వాల్సిన వాళ్లకు ఇవ్వాలనుకుంటున్నట్లు తెలుస్తోంది. తాను జిల్లాలో పర్యటిస్తానని, అంతకంటే ముందే ఎక్స్ట్రాలు చేసే వారి పట్ల కఠినంగా వ్యవహరించి వారికి చెక్ పెట్టేయమని జిల్లా నాయకులకు సమాచారం పంపారట pawan kalyan. జిల్లాలో టీడీపీ ఎమ్మెల్యేలకు, జనసేన ఇన్ఛార్జీలకు మధ్య కొన్ని నియోజకవర్గాల్లో అంతర్గత విభేదాలు ఉన్నాయి. వాటి మీద కూడా దృష్టి పెట్టి కలిసి పనిచేసేలా ఆదేశాలిచ్చారట పవన్. చూడాలి మరి మార్పులు చేర్పులు ఎంతవరకు వర్కౌట్ అవుతాయో.
Hittv యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hittv యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.